Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి సౌత్ నార్త్ కార్నర్ బిట్టు మూడు వందల పదిహేడు గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Ragannaguda Village, Turkayamjal Municipality, Hyderabad, Ranga Reddy District వస్తుంది. మనకు కడీలు వైట్ కడీలు కనిపిస్తున్నాయి, వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఇదే ప్లాట్ అనమాట. మనకు టూ సైడ్లో ముప్పై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. సౌత్ సైడ్ ముప్పై ఫీట్ల సీసీ రోడ్ ఉంది, నార్త్ సైడ్ ముప్పై ఫీట్ల మట్టి రోడ్ ఉంది. ప్రజెంట్ అయితే మనకు ప్లాట్ డైమెన్షన్ చూసుకుంటే సౌత్ సౌత్ ఫేసింగ్లో చూసుకుంటే ముప్పై ఆరు వస్తుంది రోడ్ ఫేసింగు. ఈస్ట్ సైడ్లో వచ్చేసి డెబ్బై వస్తుంది, నార్త్లో వచ్చేసి ముప్పై ఎనిమిది వస్తుంది, వెస్ట్లో వచ్చేసి ఎనభై నాలుగు పాయింట్ త్రీ వస్తుంది అనమాట. టోటల్గా మూడు వందల పదిహేడు గజాలు. మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్కి జస్ట్ వంద మీటర్ల డిస్టెన్స్లోనే ఉంటుంది. మీకు హైవే కనిపిస్తుంది అనమాట, ఇక్కడ నుంచి చూస్తే చాలా దగ్గర ఉంటుంది. ఇది సౌత్ నార్త్ కార్నర్ బిట్టు మూడు వందల పదిహేడు గజాలు ఫ్రెండ్స్. ఇది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా అవైలబుల్గా ఉంది. డ్రింకింగ్ వాటర్ కూడా వస్తాయి, డ్రింక్ డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ చూసుకుంటే అరవై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Crystal clear title and crystal clear property, crystal clear documents ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ని ఏవైనా తొందరగా సేల్ చేయాలనుకున్నా, మన ఛానల్లో సంప్రదించాలనుకున్నా, మన ఛానల్లో ప్రమోషన్ చేసుకోవాలన్నా, యాడ్ చేసుకోవాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి మీ ప్రాపర్టీ డీటెయిల్స్. అలాగే మనకు కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేస్తే వెంటనే మన ఛానల్లో ప్రమోషన్ చేస్తాను friends. Thank you thank you for watching this video.